ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఈ రాశి వారికి ప్రధానంగా ఖర్చులు అనేది కాస్త అదుపులో ఉంచుకోవటము, అంటే తగ్గించుకోవటం వలన అంతా లాభదాయకంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే అనవసరమైన ఖర్చులు అనేవి ఈ మాసం ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్త వహించటం కూడా చాలా చాలా అవసరము. కొత్త కొత్తగా అంటే ఏదైనా నూతనంగా వ్యాపారం ప్రారంభించాలి అనుకున్నటువంటి వారు కాస్త ఒకటికి 4 సార్లు ఆలోచించి ఇది ఈ సమయంలో చేయవచ్చా చేయకూడదా అనేది ఆలోచించి మీరు నిర్ణయము అనేది తీసుకోవడం చాలా మంచిది. వీలైనంత వరకు కూడా నూతనంగా ఏ వ్యాపారము కూడా ప్రారంభించకపోవటం చాలా చాలా మంచిది. వీరు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామావళిని పఠించాలి. అలాగే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవటము, దీని వలన మీకున్నటువంటి నెగటివ్ మొత్తం కూడా తొలగిపోతుంది. గ్రహ బాధలు, గ్రహ దోషాలు కూడా కొంచెం తగ్గుముఖం పడతాయి. మీకు కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామావళి చదవడము, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవటము ఈ మాసం మొత్తం కూడా ఈ విధంగా చేశారు అని అంటే ఎంతో మేలు జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.